ఏబి వెంకటేశ్వరరావు గారి కేసు గురించి నేను కూడా మాట్లాడానండి. నేను ఏ విధంగా ఐదేళ్లుగా ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని ఉద్యోగంలో లేకుండా అడ్డగోలుగా అన్ని నిబంధనలు అతిక్రమించి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం చేసింది. దాన్ని అడిగేటువంటి వ్యవస్థలే లేవు. ఆయన మీద ఎటువంటి కేసు ప్రూవ్ కాలేదు. ప్రూవ్ చేయడానికి కూడా సిద్ధంగా లేదు ప్రభుత్వం. జస్ట్ సస్పెండ్ చేసి అట్లా పెట్టి దాన్ని నానుస్తున్నారు అంతే. ఐదేళ్ల నుంచి కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అండి, ఒక ఒక ఆఫీసర్కి ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, మామూలు అధికారికి కానివ్వండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ కెరియర్లో పీక్ పాయింట్ అది, ఉన్నత స్థానానికి వెళ్తారు. ఏబి వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు డీజీపీ పదవిలో ఉండాల్సిన వ్యక్తి. ఇవాళ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏ పదవిలో ఉన్నారో ఆ పదవిలో ఉండాలి. యాక్చువల్గా ఏబీవీ గారు మన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే సీనియర్. ఈయన యాక్చువల్గా ప్యానల్లో ఉండి డీజీపీ కావాల్సిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని అరాచకంగా చేశారని చెప్పాను నిన్న. యాక్చువల్గానండి నిన్న ఈయన కేసుకు సంబంధించి క్యాట్లో, క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అండి, అందులో ఈయన కేసుకు సంబంధించిన విచారణ జరుగుతోంది. అంటే ఏబి వెంకటేశ్వరరావు గారు వేశారు, నన్ను సస్పెండ్ చేశారు. అప్పుడు నేను కోర్టుకు వెళ్తే సస్పెన్షన్ తీసేశారు వాళ్ళు. ఇంతకాలం పాటు మీరు సస్పెన్షన్లో ఉంచడానికి వీలు లేదు, దర్యాప్తు ఏమి చేయకుండా, ఏది ప్రూవ్ చేయకుండా ఏదో ఆరోపణలు చేసి ప్రూవ్ మీరు సస్పెండ్ చేస్తారంటే కుదరదు ఇంతకాలం పాటు అని తీసేశారు. అప్పుడు ఏం చేశారు, ఉద్యోగంలోకి తీసుకొని మళ్ళీ రెండోసారి సస్పెండ్ చేశారు. రెండోసారి సస్పెండ్ చేసిన తర్వాత ఏం చేశారు, సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు డిస్మిస్ చేయండి అని. సెంట్రల్ గవర్నమెంట్ వారు దాన్ని పరిశీలించి ఇందులో ఏమీ లేదు, డిస్మిస్ చేయడానికి ఎట్లా చేస్తామన్నారు. ఆ తర్వాత యూపీఎస్సీ కూడా పంపించారు. యూపీఎస్సీ వాళ్ళు కూడా ఇందులో డిస్మిస్ చేయడానికి ఏమీ లేదు అన్నారు, తగిన ప్రాతిపదిక లేదు అన్నారు అని స్టేట్ గవర్నమెంట్కి రెండుసార్లు లేఖ రాసింది స్టే సెంట్రల్ హో హోమ్ మినిస్ట్రీ. ఏమని, అయ్యా మీరు పంపించారు, మేము పరిశీలించాము, యూపీఎస్సీ వారికి పంపించాము, వారు కూడా ఇందులో ఏమీ లేదు, ఇందులో సస్పె మీరు డిస్మిస్ చేయడానికి వీల్లేదన్నారు, కాబట్టి తదనంతర చర్యలు తీసుకుంటూ మాకు మీరు ఇన్ఫామ్ చేయండి అని లెటర్ రాస్తే జనవరిలో రాశారండి మొన్న. ఆ తర్వాత మళ్ళీ మార్చిలో రాశారు. ఇంతవరకు స్టేట్ గవర్నమెంట్ సమాధానం ఇవ్వాలి దాని మీద. అట్లా సమాధానం ఇవ్వకుండా ఉండొచ్చా? ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు? సమాధానం ఇస్తే మళ్ళీ ఏబి వెంకటేశ్వరరావు గారు రీఇన్స్టేట్ అవుతారు, మళ్ళీ ఉద్యోగంలోకి వస్తారు. అది ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాట, ఎట్టి పరిస్థితుల్లో నేను ఉన్నంతకాలం ఇతను ఉద్యోగంలో ఉండటానికి వీల్లేదని. ఒక వ్యక్తి యొక్క అరాచకానికి, ఒక వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాలకి అనుగుణంగా మొత్తం వ్యవస్థలన్నీ లొంగిపోయినాయా? జగన్మోహన్ రెడ్డి ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేదు కదా. నిబంధనల ప్రకారం, నియమాల ప్రకారం, చట్ట ప్రకారం ఏబీవీ గారిని ఇంతకాలం పాటు సస్పెన్షన్లో ఉంచొచ్చా అనేది ఇందులో ప్రాతిపదిక లేదు అని చెప్తూనే ఒకవైపున, మరోవైపున దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోతే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్న హోమ్ మినిస్ట్రీ వాళ్ళు కూడా పోస్ట్ మ్యాన్ లాగా వ్యవహరిస్తున్నారు కానీ స్పందన లేదండి. అయితే నిన్న క్యాట్లో ఆయన వేసిన కేసు మీద, అసలు యాక్చువల్ సస్పెన్షన్ మీద కేసు వేశారు ఆయన. వేస్తే ఆల్మోస్ట్ ఫైనల్ విచారణ నిన్న జరిగింది. అంతకుముందు చేసినటువంటి సస్పెన్షను ఏదో కేసు పెట్టారు కదా, అందులో సాక్షులను ప్రభావితం చేయడానికి ఏబి వెంకటేశ్వరరావు గారు ప్రయత్నించాడు, అందుకే సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి సస్పెన్షన్ ఆర్డర్లో రాశారు. ఓకే, ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు గారు ఆయన లాయర్ ఏమడిగారంటే, అయ్యా అసలు మీరు ఛార్జ్షీటే వేయలా, కాబట్టి ఛార్జ్షీట్ వేయకపోతే అసలు ఎవరు సాక్షులు, ఎవరు ఏం చెప్పారనే విషయం ఎట్లా తెలుసు మాకు? అసలు తెలియదు కదా ఇంతవరకు. ఎవరు ఆరోపణలు చేశారు, ఏం ఆరోపణలు చేశారు, ఏ విషయాలు తెలియవు, అవన్నీ ఛార్జ్షీట్లో ఉంటాయి. కానీ ఛార్జ్షీటే వేయలేదు మీరు. మీరు వేయకుండా అసలు సాక్షులు ఎవరో తెలియకుండా సాక్షులను మేము ఎట్లా ప్రభావితం చేస్తాము అని వారు పాయింట్అవుట్ చేస్తే బెంచ్ వారు కూడా అదే అడిగారు. ఇంకో పాయింట్ ఏంటంటే, అసలు సస్పెన్షన్ అనేది చేస్తే మూడు నెలల తర్వాత మళ్ళీ రివ్యూ చేయాలి, ఈ సస్పెన్షన్ కొనసాగించాలా లేదు ఎత్తివేసేయాలా అని, అవన్నీ నిబంధనలు గవర్నమెంట్లో. అయితే ఏబీ గారి విషయంలో ఆ రివ్యూ జరగనే జరగలేదండి, సస్పెండ్ చేసి వదిలేశారంతే, మర్చిపోయారు దాని గురించి. కాబట్టి ఇది కంప్లీట్ వైలేషన్ ఆఫ్ వాళ్ళ సర్వీస్ రూల్స్. ఆ వాదన చేశారు. చేస్తే యాక్చువల్గా తీర్పు రావాల్సిందండి, కానీ వెంటనే ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ గారు ఎవరు, శ్రీరామ్ గారు, ఒక వారం టైం ఇవ్వండి, మేము ఆధారాలని చెప్పి మీకు ఎఫిడవిట్ వేస్తాము అని చెప్పి మళ్ళీ ఒక వారం టైం తీసుకున్నాడండి. అంటే ఇన్ని ఐదేళ్ల పాటు ప్రొడ్యూస్ చేయలేనిది వారంలో ప్రొడ్యూస్ చేస్తారన్నమాట. ఎందుకు తీసుకున్నాడు ఈ టైము? ఎట్లో కట్ట ఎన్నికల వరకు ఏబి వెంకటేశ్వరరావు గారు మళ్ళీ సర్వీస్లోకి రాకూడదు అనేటువంటి కుట్రతోటి కుతంత్రంతో మాత్రమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఒక వారం తర్వాత అంటే వచ్చే మంగళవారం అటండి మళ్ళీ కేసు, అప్పుడన్నా తేలుతుందో లేదో చూడాలి. ఇదే సందర్భంలో దీనికి రిలేటెడ్గా ఇంకొక న్యూస్ ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. దీన్ని చాలామంది ఈ మధ్య యూట్యూబ్లో కూడా చాలా మాట్లాడారు దీని గురించి. ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావు గారు గతంలో chandrababu naidu గారు ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. సో ఆయన మీద చాలా కోపం ఉంది వైకాపా వారికి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి. సో అధికారంలోకి రాగానే ఆయన్ని కొన్ని ఆరోపణలు చేసి సస్పెండ్ చేశారండి. ఐదేళ్ళు అయిందండి సస్పెండ్ చేసి. అంటే మన వ్యవస్థలు ఎట్లా నడుస్తున్నాయని చెప్పడానికి పెద్ద ఉదాహరణ ఇది. ఏబి వెంకటేశ్వరరావు గారి మీద కొన్ని ఆరోపణలు చేశారు. అంటే బయటికేమో దేశద్రోహం చేశారు, అది చేశారు, ఇది చేశారు చాలా మాట్లాడారు. కానీ యాక్చువల్గా ఆయన సస్పెండ్ చేసిందేమో చాలా అక్రమం జరిగింది, ఒక అవినీతి జరిగింది ఒక పరికరాల కొనుగోలులో అనేది ఒకటే పెట్టారు. ఎందుకంటే బయట మాట్లాడినవన్నీ కూడా రాయలేరు కదా, అందులో అర్థం పర్థం లేని ఆరోపణలన్నీ. సో అవి చేశారు. ఆ తర్వాత దాని మీద ఏబీ రావు గారు దాన్ని ప్రశ్నించారంటే అసలు ఆ పరికరాలే కొనలేదు, కొనని పరికరాలకి దానికి లంచం ఎట్లా తీసుకుంటారు, లేకపోతే కొన్న పరికరాల్లో అవినీతి ఎట్లా జరుగుతుంది, దాని మీద సమాధానం చెప్పాలి. ఇంతవరకు నాలుగున్నరేళ్ళు అయింది దాదాపుగా. ఇంతవరకు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసలు కొనని పరికరాల మీద దాంట్లో అవినీతి జరిగింది, అక్రమం జరిగిందని ఎట్లా చెప్తారు? ఇంకా ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే అసలు ఏబి వెంకటేశ్వరరావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు. He can only send proposals. దాన్ని ప్రపోజల్స్ని ఆమోదించవలసింది, యాక్చువల్గా డబ్బులు దానికి అలొకేట్ చేయాల్సింది, రిలీజ్ చేయాల్సింది, శాంక్షన్ చేయాల్సింది అన్నీ కూడా డీజీపీ గారండి. ఇంకెవరికి పవర్ ఉండదు. సెక్రటరీ గారు ఉంటారు హోమ్ డిపార్ట్మెంట్కి, ఆయనకి, వారిద్దరికి మాత్రమే ఉంటుంది ఆ పవర్. కాబట్టి ఏ రకంగా మీరు అసలు ఆ మీద కేసు పెడతారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ పరికరాలు కొనలేదు, మీరు చెప్పేటువంటివి ఏవి కూడా ఇజ్రాయెల్ నుంచి. రెండవదేమో అసలు నాకు అధికారమే లేదు కొనడానికి, నేను సంతకం పెడితే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు, కాబట్టి ఈ కేసు బేసిస్ లేదని చెప్పి ఆయన సరే, వాళ్ళకి బోల్డంతమంది లాయర్లు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి, నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు, ఎంపీ కమ్ అడ్వకేట్ జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రభుత్వ డబ్బే కదా ఖర్చు పెట్టేసి ఇష్టారాజ్యంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఆయన కూడా వెళ్ళి సస్పెన్షన్ మీద సస్పెన్షన్ ఎత్తివేశారండి. మీరు ఇట్లా అడ్డగోలుగా ఎంతకాలం పడితే అంతకాలం పాటు సస్పెండ్ చేయకూడదు అని చెప్పి చెప్పారు ఆ ట్రైబ్యునల్ వాళ్ళు, తర్వాత కోర్టు వారు కూడా. మళ్ళీ ఆయన జాబ్లోకి వచ్చాడు. వస్తే ప్రింటింగ్ అండ్ స్టేషనరీ ఇచ్చారు. ఏది ఇచ్చినా బ్రహ్మాండమని వెళ్ళాడు ఆయన. కానీ మళ్ళీ సస్పెండ్ చేశారు. ఆయన ఉండటానికి ఇష్టపడలేదట జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కరోజు కూడా ఉండకూడదు ఆయన సీట్లో అని చెప్పి. మళ్ళీ ఏమైనా సస్పెండ్ చేశారు, మీరు క్రమశిక్షణ ఉల్లంఘించారు, ఏదో ప్రెస్ మీట్ మాట్లాడారు అని. అంత చిన్న కారణం మీద సస్పెండ్ చేసి కంటిన్యూ చేస్తున్నారండి అప్పటికి ఇప్పటికీ. ఆ జీతం కూడా ఇవ్వరు పూర్తిగా ఈ సస్పెన్షన్ కాలంలో, దాన్ని తేల్చరు. ఈ లోపల ఏం చేశారు, అసలు ఈయన ఘోరమైన నేరాలకు పాల్పడ్డాడు కాబట్టి ఈయన డిస్మిస్ చేయాలని కేంద్ర హోంశాఖకి వీళ్ళు లేఖ రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వాళ్ళ మనుషులందరూ వెళ్ళి చాలా ఒత్తిడి తీసుకొచ్చారు అక్కడ. ఈ విజయసాయి రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళ రిప్రజెంటేటివ్స్, వీళ్ళంతా వెళ్ళి ఢిల్లీలో బాగా పలుకుబడి ఉంది, క్లౌట్ ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది, చేశారు. అయితే ఎంతైనా కూడా కొన్ని మినిమం రిక్వైర్మెంట్స్, మినిమం ప్రోటోకాల్స్ ఉంటాయి కదండి. వాళ్ళు ఇదంతా చూసి అసలు మీరు ఏం ఆరోపణ చేస్తున్నారు, ఆరోపణలకు ఆధారాలు ఏంటి, ఆ ఆరోపణ మీద ఆయన వెర్షన్ ఏంటి, ఇవన్నీ ఉండాలి కదా. ఏమీ లేకుండా డిస్మిస్ చేయండి అని ఒక లేఖ రాస్తే ఎట్లా డిస్మిస్ చేస్తాం ఒక ఆల్ ఇండియా సర్వీస్ అధికారిని అని చెప్పి వెనక్కి పంపించారు. పంపిస్తే లేదు కాదు చేయాల్సిందే మీరు అని మళ్ళీ ఇంకొక రెండోసారి లేఖ పంపించారండి. పంపిస్తే అప్పుడు వాళ్ళు యూపీఎస్సీకి పంపించారు. యూపీఎస్సీ అనేది వీళ్ళ యొక్క సెలక్షన్ అన్ని వ్యవహారాలు చూస్తుందండి. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఇతర ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కావచ్చు, వాళ్ళు దీనంతా పరిశీలించి బాబు ఇందులో డిస్మిస్ చేయడానికి తగిన ప్రాతిపదిక ఎక్కడా లేదు కాబట్టి డిస్మిస్ చేయడం సాధ్యం కాదు అని హోంశాఖకి పంపించారు కేంద్రంలో. కేంద్ర హోంశాఖ వాళ్ళు మళ్ళీ పంపించారు రాష్ట్రానికి, అయ్యా ఈయన్ని మీరు డిస్మిస్ చేయాలని చెప్పి ఎన్నిసార్లు లేఖలు రాస్తున్నారు, సాధ్యం కాదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇందులో లేదు, ఆయన మీద నిజమైనటువంటి ఆరోపణలు ఏమైనా ఉంటే గొప్ప ఆరోపణలు, దానికి సంబంధించిన ఎవిడెన్సు, దానికి ఆయన ఇచ్చిన సమాధానం, ఇవన్నీ కలిపి మాకు పంపించండి అని మళ్ళీ వాళ్ళు రాస్తే ఇంతవరకు దానికి సమాధానం చెప్పలేదండి. అదే వార్త ఇది. కేంద్రం అడిగిన వివరాలు ఇవ్వకుండా దాటవేత, ఏబీవీపై రాష్ట్రం దోబూచులాట అని. డిస్మిస్ కుదరదని ఇప్పటికే యూపీఎస్సీ కేంద్రం స్పష్టీకరణ. ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనల కిందే చర్యలు తీసుకోవాలని సిఫారసు. రెండుసార్లు సీఎస్కు లేఖలు రాసిన జవాబు లేదు. ఎందుకంటే ఆ వివరాలు పంపితే ఏబీవీపై కేసే ఉండదు, ఆయన సస్పెన్షన్ కూడా రద్దు అవుతుంది. సస్పెన్షన్ రద్దు అయితే ఆయన మళ్ళీ సర్వీస్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. సర్వీస్లోకి వస్తే ఆయన ఇప్పుడున్నటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే సీనియర్. ఇన్ఫ్యాక్ట్ ప్యానెల్ కనుక పంపిస్తే డీజీపీగా నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం అందులో వెంకటేశ్వరరావు గారి పేరు ఉంటుంది, ఎందుకంటే ఆయనకి సీనియారిటీ ఉంది కాబట్టి. ద్వారకా తిరుమలరావు గారు, ఏబి వెంకటేశ్వరరావు గారు వీళ్ళు సీనియర్లు రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే. ఇవన్నీ చేయాల్సి వస్తుందని చెప్పి వీళ్ళు సమాధానమే పంపించలేదండి. ఎంత అడ్డగోలుగా మన వ్యవస్థలు నడుస్తున్నాయి అంటానికి ఎగ్జాంపుల్. ఒకవేళ ఆయన సస్పెన్షన్ కనుక తీసేస్తే ఆయన మళ్ళీ ఎలక్షన్ కమిషన్ వారు డీజీపీగా నియామ నియమించినా నియమించవచ్చు అనేటువంటి వార్తలు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. కొంత స్పెక్యులేషన్ అనుకోండి, అది ఇప్పుడున్న వ్యవస్థలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అవన్నీ సాధ్యమా? ఆయన సర్వీస్ యాక్చువల్గా మే నెలాఖరికి పూర్తవుతుందండి. కాబట్టి ఈ లోపల యాక్చువల్గా ఆయన మీద సస్పెన్షన్ కనుక ఒకవేళ ఎత్తివేస్తే, కానీ జోక్యం చేసుకోవాలి కేంద్ర ప్రభుత్వం కానీ మరి ట్రైబ్యునల్స్ కానీ ఎవరేం జోక్యం చేసుకోవట్లేదు. బహుశా ఆయన కూడా బోల్డంత డబ్బులు ఖర్చు పెట్టానని వదిలేశారు, ఇంకా జరిగినప్పుడు జరుగుతుంది న్యాయం అని. కానీ ఎంత అన్యాయం అక్రమం జరుగుతుందో చూడండి, అందరి కళ్ళ ముందే పట్టపగలే. కానీ ఎవరు జోక్యం చేసుకునేవాళ్ళు లేరు. ఏ వ్యవస్థ కూడా ఇది న్యాయమా అన్యాయమా, ఇందులో ఇందులో ఏమైనా అక్రమం ఉందా, లేదు సక్రమంగానే ఇన్ని సస్పెండ్ చేశారు, ఇంతకాలం పాటు సస్పెండ్ చేయడానికి వీల్లేదని గతంలో వాళ్ళే చెప్పారు, కోర్టులే చెప్పినాయి. మీరు ఇట్లా అడ్డగోలుగా సస్పెన్షన్ ప్రొలాంగ్ చేసుకుంటా పోకూడదు, మీరు దర్యాప్తు చేసి ఆయన మీద వచ్చిన ఆరోపణలు అభియోగాలు నిజమా కాదా అని తేల్చండి. తేల్చకుండా ఊరికి ఆరోపణలు చేసేసి ఒకటి కేసు పెట్టేసి ఇంక అయిపోయింది సస్పెండ్ చేశాము ఇంక రానివ్వం మేము, అలా జరుగుతోందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటివి ఇంకొకసారి కనుక అధికారంలోకి వస్తే అడ్డదిడ్డంగా చేస్తాడు. ఎందుకంటే ఫస్ట్ టర్మ్లోనే ఈ విధంగా చేసి ఆయన సక్సెస్ అయ్యాడు. మన వ్యవస్థలు అంత వీక్ అయిపోయినాయి, అంత బలహీనం అయిపోయినాయి. ఇంకొకసారి వస్తే అసలు జగన్మోహన్ రెడ్డికి ఎదురు చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఏ అధికారి కావచ్చు, ఏ వ్యవస్థ కావచ్చు, దాన్ని సర్వనాశనం చేస్తారండి, డెమాలిష్ చేస్తారంతే. అలా ఉంది పరిస్థితి.